అందుకనే నేను సినిమాల్ని పోస్ట్ పోన్ చేశాను ఈ వరదల గురించి. ఆయన నీటిలో దిగి ఆ నడిచి, నీటిలో ఆయన ఎవరు దిగమన్నాడు? చేయాల్సిన వాళ్ళు అధికారులు వాళ్ళ పనులు చేస్తారు. ఇప్పుడు చూడండి, మన గోదావరి నదిలో పుష్కరాలు వస్తున్నప్పుడు షూట్అవుట్ తీశారు. ఆ షూట్అవుట్ ఈ ఫోటో పిచ్చుల వల్ల ఆ గోదావరి నదిలో ముప్పై మంది చచ్చిపోయారు ఈ chandrababu నాయుడు ఈ ఫోటో పిచ్చి వల్ల. ఇప్పుడు బోట్లో ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి మొత్తం ప్రపంచం అంతా వరదలు వస్తున్నాయి. ప్రతి నగరంలో కొట్టుకుపోతారు. చైనా కాడి నుంచి జపాన్ కానీ ఎక్కడ ఏ నగరంలో, ఇండోనేషియా, వియత్నాం, అన్ని చోట్ల వరదలు వస్తున్నాయి, బిల్డింగులు కూలిపోతున్నాయి, ఎక్కడికక్కడ అయిపోతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలని మనం ఆపలేం. ఆపడానికి ప్రభుత్వం ప్రయత్నించాలి. ఆ ప్రయత్నం కూడా మీరు ఫెయిల్ అయ్యారు. ఆ దాన్ని కవర్ చేసుకోవడానికి నీటిలో నడిచేసి ఏమి నాటకాలు ఆడారంటే వరదల సమయంలో బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినాయి అంట, బోట్లు వాళ్ళే పెట్టేశారు. ఇది ఒక దళితుడిని కుట్ర చేసి పెట్టాడని చెప్పి జైల్లో పెట్టారు. ఇది పరిపాలనా విధానం కాదు. నేను మరీ చెప్తున్నాను, chandrababu నాయుడు గారు, మీకు మీకు పరిపాలనలో మీరు పెద్ద, మీరు ఏం అనుభవం ఉంది అసలు, ఏం చేశారు? వచ్చి వంద రోజులైంది. సూపర్ సిక్స్ అనౌన్స్ చేయడం కాదు, పథకాలు పథకాలు అనౌన్స్ చేయడం కాదు, అమలు చేయాలి. వంద రోజుల్లో రేవంత్ రెడ్డి సీఎం ఆఫ్ ఆంధ్ర తెలంగాణ ఏం చేశాడు? నెల రోజుల్లోనే ఫ్రీ బస్సు ఆడాళ్ళకి చేయగలిగాడు. మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? చేయలేనప్పుడు ప్రామిస్ చేసి దొంగ ప్రామిసులతో అధికారంలోకి ఎందుకు వచ్చారు? దళితుల పథకాలన్నీ పునరుద్ధ పునరుద్ధరిస్తా అన్నారు. దళితులందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు. మీరు చెయ్యని అన్నది ఏమన్నా ఉందా? అన్ని ప్రామిసులు చేసేసారు, ఒక్క ప్రామిస్ కూడా. నిరుద్యోగ భృతి ఎగది.